Hi friends, welcome back to TLG studies. Okay, ఈరోజు అయితే ఇంకొక ఉద్యోగ నోటిఫికేషన్ తోటి అయితే మేము ముందుకు రావడం జరిగింది. అది మహాత్మా జ్యోతిబా ఫులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ పురుషుల గురుకుల డిగ్రీ కళాశాల ఎంజేపీ, అంటే ఇది బీసీ వెల్ఫేర్కు సంబంధించినటువంటి గురుకుల డిగ్రీ కాలేజు. అది అబ్బాయిలకు సంబంధించినటువంటిది. ఇది డిగ్రీ లెక్చరర్ సంబంధించినటువంటి గెస్ట్ అధ్యాపకులు, గెస్ట్ లెక్చరర్ సంబంధించి మహాత్మా జ్యోతిబా ఫులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ పురుషుల గురుకుల డిగ్రీ కళాశాల ధర్మపురి లో ఎకనామిక్స్, జువాలజీ మరియు కామర్స్ సబ్జెక్టులు బోధించుటకు ఎకనామిక్స్ అని అంటే ఎంఏ చేసి ఉండాలి, జువాలజీ అని అంటే ఎంఎస్సి చేసి ఉండాలి, కామర్స్ ఎంకామ్ చేసి ఉండాలి. పీజీలో 55%తో పాటుగా పిహెచ్డి కానీ, నెట్ కానీ, సెట్ కానీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు తమ బయోడేటాతోటి పాటు జిరాక్స్ ధ్రువపత్రాలతో కళాశాలలో జూలై 4వ తారీఖులోగా దరఖాస్తు చేసుకోవాలని, గురుకుల డిగ్రీ కళాశాలలో బోధనా అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడునని ప్రిన్సిపల్ ఎలగొండ రాధాకిషన్ గారు ఒక ప్రకటనలో తెలియజెప్పడము జరిగింది. అంటే డిగ్రీ కాలేజీ లెక్చరర్గా పనిచేయాలంటే తప్పనిసరిగా పిహెచ్డి అన్న ఉండాలి, నెట్ సెట్ లేకున్నా ఏం లేదు, నెట్ అన్న ఉండాలి, సెట్ అన్న ఉండాలి. మరి పిహెచ్డి, నెట్, సెట్ మూడు ఉంటే ఏమన్నా ప్రిఫరెన్స్ ఇస్తారా అంటే అక్కడ మళ్ళీ డెమో పెట్టడం జరుగుతుంది. డెమో పెడతారా మరి ఇక ఆ సర్టిఫికేట్లు తీసుకుంటారా అనేటువంటి అప్లై అయితే చేసుకోండి. అప్లై అక్కడ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు, ఆ ధర్మపురికి అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు, జగిత్యాల వాళ్ళు కానీ, కరీంనగర్ కానీ, ఇవన్నీ పెద్దపల్లి కానీ, దగ్గర దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అయితే అప్లై చేసుకుంటే వాళ్ళకు ఈజీ ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జాబ్ చేయడానికి ఈజీ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఈ క్వాలిఫికేషన్లు ఉన్నటువంటి వాళ్ళు, ఈ సబ్జెక్టుల వాళ్ళు ఉంటే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? అందరికీ మళ్ళీ విష్ ఆల్ the best తెలియజేస్తా ఉన్నా. Thank you.